హైదరాబాద్ జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అయితే తెలంగాణ ప్రభుత్వ సలహాదారు కె కేశవరావు మనవడు వశిష్ఠ ధ్రువ్ మద్యం మత్తులో కారు నడుపుతూ వెనక నుంచి ట్రాలీ ఆటో ఢీకొట్టాడు. ఈ ప్రమాదంలో కారు ముందు భాగం, ఆటో వెనుక భాగం ధ్వంసమైంది. ధ్రువ్కు పోలీసులు బ్రీత్ అనలైజర్ టెస్ట్ నిర్వహించగా 150 బీఎస్సీ పాయింట్లు వచ్చాయి. దీంతో ధ్రువ్పై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు చెప్పండి, అసలు అక్కడ ఏం జరిగింది అంటే జూబ్లీహిల్స్?
మధ్యాహ్నం నగర మేయర్ మేనల్లుడు ధ్రువకుమార్ కారు యాక్సిడెంట్ చేసిన సంఘటన చోటు చేసుకుంది. ఈ కారు యాక్సిడెంట్ జరిగిన బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ సంఘటన చోటు చేసుకున్నది. కాంగ్రెస్ కేశవరావు మనవడు నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి మేనల్లుడు అయిన ధ్రువకుమార్ యాక్సిడెంట్ చేసినట్టు పోలీసులు నిర్ధారణ అయితే చేశారు. నిన్న మధ్యాహ్నం జూబ్లీహిల్స్ చెక్ పోస్టు మార్గంలో వెళ్తున్న సందర్భంలో ముందుగా వస్తున్న డీసీఎం వ్యాన్ గ్యాస్ సిలిండర్ల వ్యాన్ను గుద్దడంతో యాక్సిడెంట్ జరిగింది. ఈ యాక్సిడెంట్లో ఎలాంటి అయితే గాయాలు కాయలేదు. ప్రస్తుత ధ్రువకుమార్ డ్రైవింగ్ చేసే సందర్భంలో అతను మద్యం సేవించాడని చెప్పి పోలీసులు అయితే బ్రీతింగ్ టెస్ట్ ద్వారా చెప్పడం జరిగింది. ఈ బ్రీతింగ్ టెస్ట్లో ధ్రువకుమార్ ఎవరైతే నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి మేనల్లుడైతే ఉన్నారో అతను మద్యం సేవించి 150 MBBS BS వచ్చినట్టు బ్రీతింగ్ టెస్ట్లో పోలీసులు అయితే తెలిపారు. నిన్న జరిగిన ఈ సంఘటన బంజారాహిల్స్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే చేపట్టారు. ధ్రువకుమార్ అయితే పై కేసు నమోదు చేశామని చెప్పి ఏసీపీ శ్యామల వెంకటరెడ్డి అయితే తెలపడం జరిగింది. ఈ కేసు ఎవరైతే డీసీఎం వ్యాన్ బాధితుడు ఉన్నాడో అతను విత్డ్రా చేసుకోవడం వల్ల ఈ కేసును అతనిపై అంటే యాక్సిడెంట్ కేసు అయితే నమోదు చేయలేదని చెప్పి చెప్పడం జరిగింది. పోలీసులు అయితే మద్యం సేవించి కారు డ్రైవింగ్ చేయడం అయితే తప్పుగా కాబట్టి దాని మీద అయితే కేసు నమోదు చేశామని చెప్పారు. యాక్సిడెంట్ కేసు అయితే నమోదు చేయలేదు. వారి ఇద్దరు అనుకూలంగా కాంప్రమైజ్ కావడంతో ఈ కేసును అయితే నమోదు చేయలేదని చెప్పి జరిగినది. ఓన్లీ ధ్రువకుమార్ పై డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు మాత్రమే నమోదు చేశామని చెప్పి బంజారాహిల్స్ ఏసీపీ శ్యామల వెంకటరెడ్డి చెప్పడం జరిగింది. ఏదైనా సామాన్యుడు గురైన డీసీఎం కనపడడం లేదు, బాధితుడు కనపడడం లేదు, గుద్దిన వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ధ్రువకుమార్ అతను కనపడడం లేదు. ఈ కేసును దాచి పెట్ట వెనకాల ఏంటి మర్మం అని చెప్పి అయితే ఒక క్వశ్చన్ అయితే లేవనైతే వస్తుంది. ఎందుకు మహానగరంలో మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం మద్యం సేవించి డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిన నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి మేనల్లుడును ఎందుకు తీసుకొచ్చి అరెస్ట్ చేయలేదు అనే క్వశ్చన్ అయితే రేజ్ అవుతుంది. సామాన్యునికి ఒక్కొక్క న్యాయం, పలుకుబడి ఉన్న నాయకులకు న్యాయం, ధనవంతులకు న్యాయం అంటూ చట్టంలో ఉందా అని సామాన్యులైతే ప్రశ్నిస్తున్నారు. Cameraman Praveen, journalist Munur Chandu, Hyderabad.